పెట్టే పెట్టలే అంటే మరి ఎట్లా ఎట్లెత్తు చాలా మంది వచ్చేది అంతల అలా పడు అపు దిశం దిశే నడువాలి మొత్తం ఎక దిశంగా యా దేకల తొత్తు ఆ ఒకటి అపు చిదోం కచ్చా లా ఏం దొల చిదో ప్రో 15 ఆసహై గాని చిదోం తర్వాత ఉంటది చిదోం వదిరేంకా అపులు ఉంటది సమత్రాలాలి సరిపిది ఐదు గంటల దిశే చిదోలేసేది కుదర ఎరుకుది

అది మీరు చేసుకొని ఆయన మిన్న కొత్తదే కొత్తదే ఆయన 15 దగ్గర కొత్త వెంటేషన్ అన్నాడు కొత్తదే ముక్కు పొడుగల ముక్కు రెండు ఇవి దొంగతనం జరిగింది జరిగింది ఇప్పుడు జరిగింది పొద్దున చూసే వరకు తీసుకున్నాయి తాళం మరిగిపోతున్నది చూసే వరకు అలా గల్ల పెట్టే పోయింది ఒకవరకు మేము పోలీస్ స్టేషన్ ఇట్లా సంగతి అని మా క్లబ్బులో కూడా చెప్పిన చెప్పి మా క్లబ్లో కూడా వచ్చారు మళ్ళీ పోలీస్ స్టేషన్కి కూడా ఫోన్ చేసి చెప్పవలసి వచ్చింది సార్ వచ్చింది ఇప్పుడు చూసుకుంటా తెలియదు గెలబెట్లా మనయితే గెలబెట్టి అయితే మొత్తం ఎత్తుకేరు వేరే అయితే ఏమో ఉండలేదు తెల్లమే పుస్తకం పుస్తకం కూడా ఏమియలేదు స్నానం తలం కూర్చొని తీసుకొని తీసుకొని అది పెట్టే దొరకలేదు ఇక సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం సార్ వచ్చేయండి